Hyderabad real ఎస్టేట్లో శ్రీశైలం హైవేకి ల్యాండ్ యూజ్ జోన్ అంటే యూసేజ్ ల్యాండ్ చాలా తక్కువ ఉండి కన్జర్వేషన్ జోన్ ఎక్కువ ఉండటం వల్ల పీపుల్ అక్కడ స్టే చేయడానికి ఇష్టపడతా ఉన్నారు. ఇది గోల్డెన్ ఆపర్చునిటీ. మార్కెట్ కరెక్షన్ కూడా జరిగింది ఈ ప్రాంతంలో. సో చాలా ప్రీమియంగా, చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతున్న మైక్రో మార్కెట్. నేను మీ Ravi Prakash, real estate expert from Hyderabad. Hyderabad real ఎస్టేట్లో శ్రీశైలం హైవేకి చాలా డిమాండ్ ఉన్న హైవే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా, అలాగే లైఫ్ స్టైల్ హైవే అని చెప్పొచ్చు. ఎందుకంటే seventy percent of the land కన్జర్వేషన్లో జోన్లో ఉంటుంది. సో ఈ హైవేలో రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అంటే ఎలాంటి మైక్రో మార్కెట్స్ ఉన్నాయి, ఆ మార్కెట్స్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఎలాంటి డెవలప్మెంట్స్ వస్తున్నాయో ఒకసారి చూద్దాం. O R R exit near by place చేసుకుంటే ఫస్ట్ వచ్చే ప్లేస్ తుక్కుగూడ అండి. తుక్కుగూడలో ప్రైజెస్ హయ్యర్ సైడే ఉన్నాయని చెప్పొచ్చు. Around forty five thousand, fifty thousand. రీసెంట్గా న్యూ ప్రాజెక్ట్ ఏదో రాబోతుంది, వాళ్ళు అరౌండ్ సెవెంటీ థౌజండ్ వరకు ప్రైస్ కోట్ చేస్తున్నారు అని తెలుస్తుంది. But subject to correction fifty thousand plus అయితే ఆ ప్రాంతంలో నడుస్తూ ఉంది. తుక్కుగూడలో ఇన్వెస్ట్ చేయొచ్చు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇన్వెస్ట్ చేయొచ్చు. చాలా ప్రీమియంగా, చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతున్న మైక్రో మార్కెట్. ఈ ప్రాజెక్ట్కి అడ్వాంటేజ్ ఎయిర్పోర్ట్కి చాలా నియర్గా ఉండే ప్రాంతం, ఓఆర్ఆర్ ఎగ్జిట్కి అటాచ్డ్గా ఉండే ప్రాంతం, అలాగే జిఎంఆర్ ఏరో సిటీ అండి. జిఎంఆర్ ఏరో సిటీలో చాలా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. హెల్త్ స్పియర్ కూడా ఈ జిఎంఆర్ ఏరో సిటీలో పార్ట్గా రాబోతుంది. ఈ హెల్త్ స్పియర్ ఆ ప్రాంతానికి గ్లోబల్ విజిబిలిటీ తీసుకురానుంది. So Tukkuguda is the best place. కొంత అపార్ట్మెంట్స్ అయితే కొంత అఫోర్డబుల్ ప్రైజెస్లోనే దొరుకుతున్నాయి అని చెప్పొచ్చు. But villa prices villa prices మాత్రం చాలా హై ఉంటాయండి శ్రీశైలం హైవేలో. Why? Because life style, seventy percent of the land conservation జోన్లో ఉంటాం. So green atmosphere, peace of living ఉంటుంది. లిమిటెడ్ ల్యాండ్ యూజ్ ఉండటం వల్ల విల్లా ప్రైజెస్ చాలా హై ఉంటాయి. నెక్స్ట్ మైక్రో మార్కెట్ని తీసుకుంటే అందరి ఫేవరెట్ డెస్టినేషన్ మహేశ్వరం అండి. మహేశ్వరంలో మీరు ప్లాటింగ్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, అలాగే విల్లా ప్రాజెక్ట్స్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ప్రైజెస్ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్, రీజనబుల్ ప్రైజెస్ అయ్యే ఉన్నాయని చెప్పొచ్చు మహేశ్వరం విషయంలో. ఒకప్పుడు స్పైక్ అయిన మాట వాస్తవం, తర్వాత ప్రైజెస్ తగ్గిన మాట వాస్తవం, మార్కెట్ కరెక్షన్ కూడా జరిగింది ఈ ప్రాంతంలో. సో ఇప్పుడైతే ఆర్గానిక్ గ్రోతే ఉంటుంది మహేశ్వరంలో. Safe and secure investment.
ఫ్యూచర్ సిటీ ఫాస్ట్గా గ్రో అయితే ఆ రిపిల్ ఎఫెక్ట్ కూడా ఈ ప్రాంతం మీద ఉంటుంది. ఈవెన్ ఫ్యూచర్ సిటీ కొంత టైం తీసుకున్నా కూడా ఇది ఆర్గానిక్ గ్రోత్ ఉన్న మార్కెట్, ఆల్రెడీ రెసిడెన్షియల్గా డెవలప్ అవుతున్న మార్కెట్, ఓఆర్ఆర్కి నియర్ ఉన్న మార్కెట్, త్రీ ఓఆర్ఆర్ ఎగ్జిట్స్కి నియర్ ఉన్న market, Bengaluru highway, Mansanpally cross road, Muchintala ఆశ్రమం, అలాగే విప్రో సెజ్ ఉన్న ప్రాంతం, ఇలా లాట్ ఆఫ్ డెవలప్మెంట్స్. సో ఈ ప్రాంతంలో స్టాండౌట్ వెంచర్స్ కోసం అయితే you can reach out అండి. మహేశ్వరం తర్వాత తీసుకుంటే ఒక six kilometers, seven kilometers urban forest stretch ఉంటుందండి. ఆ అర్బన్ ఫారెస్ట్ స్ట్రెచ్ తర్వాత వచ్చే ప్లేసే లేమూర్. లేమూర్లో కావూరి నెస్ట్ విల్లాస్ ఇలాంటి విల్లా ప్రాజెక్ట్స్ కూడా చాలా వస్తూ ఉన్నాయి. చాలా premium place. Around twenty five thousand square yard ఈ ప్రాంతంలో నడుస్తూ ఉంది. లేమూరుకి ఎందుకు ఇంత క్రేజ్ అంటే it's greenery అండి. ల్యాండ్ యూజ్ జోన్ అంటే యూసేజ్ ల్యాండ్ చాలా తక్కువ ఉండి కన్జర్వేషన్ జోన్ ఎక్కువ ఉండటం వల్ల పీపుల్ అక్కడ స్టే చేయడానికి ఇష్టపడతా ఉన్నారు. పీస్ ఆఫ్ లైఫ్ ఉంటుంది, హెల్తీ లివింగ్ ఉంటుంది అనేది. So Lemur good place to invest. Next తీసుకుంటే మీకు వచ్చేది ఆ ప్రాంతంలో అతిపెద్ద మండల్ కందుకూరు మండల్, ఎక్కువగా యూజబుల్ ల్యాండ్ ఉన్న ప్లేస్ ఇది. అలాగే ఫోర్త్ సిటీ వస్తున్న ప్రాంతం, ఫోర్త్ సిటీలో పార్ట్గా వస్తున్న త్రీ థర్టీ ఫీట్ రోడ్ ఎక్కువగా పాస్ అవుతుంది ఈ కందుకూరు మండల్లోనే. సో ఈ కందుకూరు మండల్లో ప్రైజెస్ తీసుకుంటే సేమ్ థింగ్ అండి, around twenty thousand, twenty five thousand. కొంచెం ఇంటీరియర్ వెళ్తే ప్రైజెస్ తగ్గుతాయి, బిలో ట్వంటీ థౌజండ్ కూడా అవైలబిలిటీ ఉంది. ముచ్చర్ల దగ్గర కొంత రీజనబుల్ ప్రైస్లో మనకు దొరికే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చే ప్రాంతం కడ్తాల్. కడ్తాల్ తీసుకుంటే మీకు రీజనబుల్ ప్రైజెస్లో ప్లాటింగ్ ప్రాజెక్ట్స్లో ప్లాటింగ్ దొరుకుతూ ఉంది. Around fifteen thousand, twelve thousand అలా ఈ ప్రైజెస్లో మీరు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. బట్ మంచి ప్రాజెక్ట్ని, మంచి కనెక్టివిటీ ఉన్న ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. కడ్తాల్కున్న ఇంకొక యూనిక్ థింగ్ ఏంటంటే రీసేల్ ఇన్వెంటరీ చాలా ఎక్కువగా ఉన్న ప్రాంతం ఈ ప్రాంతం, ముచ్చర్ల కానీ కడ్తాల్ కానీ. సో రీసేల్ ఇన్వెంటరీలో మీరు ఈవెన్ బిలో టెన్ థౌజండ్ కూడా ఫార్మాసిటీ ల్యాండ్స్కి ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం ఉంది. సో ఇది గోల్డెన్ ఆపర్చునిటీ. ఆ రీసేల్ ఇన్వెంటరీ కోసం డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు రీచ్ అవుట్ అవ్వచ్చు. అలాగే కడ్తాల్లో సెమీ కమర్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, హౌసెస్కి నియర్, కడ్తాల్ టౌన్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో, I mean highway నుంచి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా అగైన్ రీసేల్ ఇన్వెస్టరీ ఇన్వెంటరీ ఉంది. ఈ రోజు అంటే ఈ రోజు హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, మీ పక్కకే హౌసెస్ ఉంటాయి. సో ఈ ఇన్వెంటరీ డీటెయిల్స్ కోసమైనా కాల్ చేయొచ్చు. ప్రైస్ వచ్చి around twenty five thousand, twenty five thousand plus కూడా ఉంటుంది. ఈ కడ్తాల్ తర్వాత వచ్చే మరో మైక్రో మార్కెటే మైసగండి అండి. మైసగండిలో కూడా around ten thousand, twelve thousand depends on location, different price రేంజెస్లో ఈ మైసగండిలో కూడా చాలా ఇన్వెంటరీ దొరుకుతూ ఉంది. Maisagandi popular for its temple tourism. అమ్మవారి టెంపుల్ చాలా అంటే చాలా ఫేమస్ అక్కడ. Even Sundays almost ten fifteen thousand crowd ఆ టెంపుల్ని విజిట్ చేస్తూ ఉంటారు. ఇంకా కొంత ట్రావెల్ చేయగలిగితే ఆమన్గల్ ప్రాంతంలో బిలో టెన్ థౌజండ్ కూడా మీకు ఇన్వెంటరీ దొరుకుతూ ఉంది. ఆకుతోటపల్లి లాంటి ప్రాంతాలు ఏదైతే ఈ three thirty feet road end అవబోతున్న ప్రాంతం, అలాగే ఆమంగల్ రీజనబుల్ రీజనల్ రింగ్ రోడ్డు వస్తున్న ప్రాంతం, ఈ ప్రాంతంలో కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఓవరాల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను మీకు srisailam highway గురించి, ఎలా ఎలాంటి మైక్రో మార్కెట్స్ ఉన్నాయి, అలాగే ప్రైజెస్ ఎలా ఉన్నాయి. సో ఈ ప్రైజెస్ ఇవి బేస్ ప్రైజెస్ అండి, కొంచెం అటు ఇటు అంటే నేను టెన్ థౌజండ్ అన్నానంటే అది ట్వెల్వ్ థౌజండ్లో ఉండొచ్చు, నైన్ థౌజండ్లో ఉండొచ్చు, ఈ వేరియేషన్ అయితే ఉంటుంది based on location, based on ventures. So ఈ వెంచర్స్లో కూడా స్టాండౌట్ వెంచర్స్లో ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. స్టాండౌట్ వెంచర్స్ అంటే మంచి developments, branded company, trustworthy company, అలాగే క్యాపబుల్ కంపెనీ, అలాగే కనెక్టివిటీ పరంగా వెంచర్ కంప్లీట్ అయిన తర్వాత మెయింటెనెన్స్ ప్రాపర్గా ఉండేలాగా, ఇలా ఈ ఫ్యాక్టర్స్ అన్నీ సపోర్ట్ చేస్తే స్టాండౌట్ వెంచర్స్ అనొచ్చు. అలాంటి స్టాండౌట్ వెంచర్స్ గురించి అయితే మీరు నాకు కాల్ చేయొచ్చు. సో స్టాండౌట్ వెంచర్స్లో జనరల్గా better amenities, better facilities and better resale value ఉంటుంది కాబట్టి మార్కెట్ ప్రైస్ కూడా కాంపిటేటివ్ వెంచర్స్తో చూస్తే మేబీ స్క్వేర్ యార్డ్కి ఒక ఫైవ్ హండ్రెడ్ వన్ థౌజండ్ ఎక్కువ ఉండొచ్చు. బట్ మీది సేఫ్ అండ్ సెక్యూర్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఫ్యూచర్లో మీరు కన్స్ట్రక్ట్ చేయాలన్నా రీసేల్ చేయాలన్నా కూడా ఈజీ అవుతుంది. సో ఈ ఫ్యాక్టర్స్ని ఈ స్టాండ్అవుట్ వెంచర్స్ కోసం ఇన్ఫర్మేషన్ కావాలంటే జస్ట్ రీచ్ అవుట్ అండి. I'm there to help you out. నా నెంబర్ వచ్చి nine one double three seven two double eight double eight. Anyway, thank you అండి.